హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sai Manikanta. Welcome to my channel. Rajavaram రోడ్లు చూడండి ఫ్రెండ్స్, ఎన్నో గుంతలు ఉన్నాయి. ఇదైతే మా ఆంజనేయ గుడి ఫ్రెండ్స్. ఇదైతే పెట్రోల్ బంక్ ఉన్న ఆంజనేయ గుడి ఫ్రెండ్స్. మూడు ఫ్రెండ్స్ కొబ్బరికాయలు, మామిడికాయలు చూడండి ఫ్రెండ్స్, ముగ్గేశారు. పచ్చడికి మామిడికాయలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంతలో ఉన్నాయో. ఈ కాయల పేరు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే మాగ పచ్చడి తీసుకున్నాం ఫ్రెండ్స్. మాంగ మొక్కలు అయితే గీస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఆ టైప్లో గీస్తే అయిపోయి రే మూడు. ఇంకెన్ని ఉన్నాయి మామిడికాయలు? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఇంకా 9 కాయలు ఉన్నాయండి. చూడండి చూడండి, మా ఇంకో వస్తుంది చూడండి.
మినిమం ఈ సైజు ముక్కలు ఉండాలండి.
మాగా పట్టుకునేటప్పుడు ఆ సైజు ముక్కలు ఉండాలంటండి మా తమ్ముడు చెప్తున్నాడు.
మా తమ్ముడు చెప్తున్నాడు, మా తమ్ముడు చెప్తున్నాడు.
సౌండ్ పెట్టుకుని నువ్వు అందులో పెట్టు.
చూడండి చూడండి, ముక్కలు అందులో చేస్తున్నారు చూడండి.
మూడు మానికలు అన్నీ చూడండి మొక్కలు.
ఉంది చాలా
ఉంది ఫ్రెండ్స్, కలుపుతున్నారు ఫ్రెండ్స్.
మాగా మొక్కల్లో ఉప్పు కలపాలి.
మాగా మొక్కలు ఉప్పు పసుపు కలపాలి.
ఈ 3 రోజుల తర్వాత ఎండలో పెట్టుకోవాలి.
ఈ 3 రోజుల తర్వాత ఈరోజు ఎండలో పెట్టుకోవాలి.
కలుపుతుంది ఫ్రెండ్స్ మా ఆంటీ. బాగా మిక్స్ చేయండి ఆంటీ.
మా ఊరిని నెత్తి మీద వేసాను ఆంటీ.
తిప్పరమీసం.
చూడండి ఫ్రెండ్స్, పోయింది.
ఎత్తర జెండా.
అక్కడ మా అమ్మలు మొక్కలు చెక్కుతుంటే మా వాడు అయితే మెక్కుతున్నాడు ఫ్రెండ్స్ బాగా.